నంద్యాల జిల్లా బనగానపల్లె జడ్పీ హైస్కూల్ హెచ్ఎం జానకిపై వేటు. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణం జడ్పీ హైస్కూల్లోని విద్యార్థులతో వ్యక్తిగత పనులు చేయించిన విషయమై పాఠశాల హెచ్ఎం జానకిపై శుక్రవారం విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. విద్యార్థులతో పనులు చేయిస్తున్న వీడియో వైరల్ కావడంతో ఎంఈఓ స్వరూపరాణి విచారణ జరిపి నివేదిక సమర్పించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ ఉన్నతాధికారులు హెచ్ఎం జానకిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు ఎంఈఓ తెలిపారు.
బాబు మీరు ఏ స్కూలు? యాడికి మోసారి?
ఇంటికి.
ఎవరింటికి?
HM teacher.
HM teacher. ఏ హై స్కూల్? బాయ్స్ స్కూలా? సర్లే.
Okay madam.
ఆ, నమస్కారం అండి. నేను బనగానపల్లి ఎంఈఓని మాట్లాడుతున్నాను. మొన్న Z P H S boys high school H M గారి విషయంలో జరిగిన ఆ, సంఘటన ఏదైతే ఉందో, పిల్లలతో స్కూల్లో పని చేయించుకుంది అనే దాని మీద ఆ, వీడియోల ఆధారంగా, ఎంఈఓ గారు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా మేడం గారిని విధులలోంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఆవిడ స్థానంలో ఫస్ట్ అసిస్టెంట్ నాగరాజు గారికి ఇన్ఛార్జ్గా ఈరోజు ఆర్డర్స్ సర్వ్ చేశాము మేము స్వయంగా వెళ్ళి. నెక్స్ట్ వచ్చేసి దీని మీద త్రీ మెన్ కమిటీని కూడా ఆర్జేడీ గారు విచారణకు నియమ నియమించడం జరిగింది. ఆ త్రీ మెన్ కమిటీ వచ్చి విచారణ చేసే వరకు ప్రతిరోజు బనగానపల్లి ఎంఈఓ వెళ్ళి ఉదయము మధ్యాహ్నము రెండుసార్లు వెళ్ళి అక్కడ స్కూల్లో వాతావరణము, పిల్లల ఎడ్యుకేషన్ ఏ విధంగా కొనసాగుతుంది అనే దాని మీద ప్రతిరోజు నన్ను విజిట్ చేయమని చెప్పడం జరిగింది. నేను అధికారుల ఆదేశానుసారము నేను ఈరోజు వెళ్ళి వాళ్ళకు ఆర్డర్స్ సర్వ్ చేసి నేను స్కూల్లో పరిస్థితులను అన్నింటినీ గమనించి నేను రిపోర్ట్ చేయడం జరిగింది సార్కి. అదేవిధంగా ఈరోజు ఆర్జేడీ సార్ రాఘవరెడ్డి సార్ గారు టీచర్స్ అందరితో కూడా జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడి, ఆ, గతం మర్చిపోయి ఇప్పుడు పిల్లల యొక్క రాబోయే టెన్త్ క్లాస్ పరీక్షలకు వాళ్ళను ఆ, చదివిస్తూ ఎగ్జామ్స్కి సిద్ధం చేయాలని చెప్పి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. త్వరలో సార్ కూడా మండలంలో ఈ మన ఈ స్కూల్ని ప్రత్యేకంగా విజిట్ చేస్తానని టీచర్స్కి తెలియజేయడం జరిగింది. సో రాబోయే ఈ నెలలో పద్దెనిమిదో తేదీ నుంచి జరగబోయే పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు పిల్లలందరినీ సిద్ధం చేయాలని చెప్పేసి, ఉత్తీర్ణతా శాతాన్ని పెంచి పిల్లలందరూ టెన్త్ పాస్ అయ్యేటట్టుగా వారిని పరీక్షలకు సిద్ధం చేయాలని చెప్పేసి నేను కూడా టీచర్లను ఆ, టీచర్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ నేను అక్కడి నుంచి వచ్చేసాను.